ఏమండి నేను ఎన్నిసార్లు సార్లు షాపు తీసుకెళ్ళు అని అడిగినా తీసుకెళ్ళరు ఏంటండి మా ఫ్రెండ్స్ చూడు ఎన్నిసార్లు సార్లు షాపింగ్ చేస్తారు నేను కొత్త బట్టలు కొనుక్కుంటున్నారు ఇప్పుడు నిన్ను షాపింగ్ తీసుకెళ్లాలి అంతే కదా పదా షాపింగ్ వెళ్దాం పదా ఎన్ని కొత్త బట్టలు కావాలని కొనుక్కుంది కానీ పద ఉండీ ఇప్పుడే అడిగి వేస్తాను ఏ ఒక్క నిమిషం అయినా కొత్త బట్టలు కొనుక్కొని నీకు ఉపయోగం ఏంటంటే చెప్పు ఒకసారి అంటే అంటే నీ ఫ్రెండ్స్ అయితే కొత్త బట్టలు వేసుకుంటే గానీ అందంగా ఉండరే నీకు అంత అవసరం ఏముంది చెప్పు మన బీరు వాళ్ళు ఉన్న పాత బట్టలు వేసుకుని అందంగా ఉంటావు సెల్ఫ్ లో ఉన్న పాత బట్టలు వేసుకుని అందంగా ఉంటావే చెప్పు అయినా సరే నేను షాపింగ్ కి వెళ్ళాలి కొత్త బట్టలు కొత్త బట్టలు ఎందుకు డబ్బులు ఎందుకండి కదా నీకంత అవసరం ఏముంది వాళ్ళంటే చండాలంగా ఉంటారు కాబట్టి నీ ఫ్రెండ్స్ వాళ్ళకి కొత్త బట్టలు కావాలి అండి సంవత్సరం వరకు నాకు కొత్త బట్టలు వద్దండి సరేనా నేను కడగనే అడగను ఇంట్లో ఉన్న పాత బట్టలు వేసుకుంటారండి సూపర్ సూపర్ నువ్వు సామాన్యుడు కాదురా